హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Durga Prasad. Welcome to Hynica Education. ఈరోజు మనం అంటే ఒక విషయం చెప్పడానికి నేను ముందుకు వచ్చాను. యాక్చువల్గా వీడియో చేసి పెడదాం అనుకున్నాను, కానీ ఏంటంటే వీడియో చేసి లేట్ లేట్ అవుతుంది కాబట్టి లైవ్లో అప్డేట్ ఇద్దామని వచ్చాను అనమాట. ఏం లేదు, మనకేంటంటే డీఎస్సీ అభ్యర్థులకి అంటే ఇప్పుడు సమ్ ఇప్పుడు మనకి మెగా డీఎస్సీ అని ఇటీవల ప్రభుత్వం ప్రకటించింది కదా. సో ఆ డీఎస్సీ అభ్యర్థుల కోసం ఈరోజు ఏంటంటే క్యాబినెట్లో చర్చ జరిగింది. ఆ ఏపీ క్యాబినెట్ కూడా ఈ యొక్క మెగా డీఎస్సీ నిర్వహించడానికి ఏంటంటే ఆమోదం తెలిపిందనమాట. సో ఇది ఒక్కొక్కటి ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అనమాట. జస్ట్ వెయిట్ అండి, వన్ మినిట్. సో మన డీఎస్సీ అభ్యర్థులకి ఏంటంటే ఈరోజు క్యాబినెట్ సమావేశంలో ఏపీ క్యాబినెట్ కూడా ఈరోజు మనకి ఆమోదం తెలిపింది కాబట్టి ఇది ఒక రకంగా గుడ్ న్యూస్ అందరికీ. సో త్వరలో మనకి ఏంటంటే ఈ యొక్క జస్ట్ వెయిట్ అండి. ఓకే, సో ఒక రకంగా ఇదేంటంటే ఏ డీఎస్సీ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఇది good news. So A P cabinet కూడా ఆమోదం తెలిపింది కాబట్టి మనకి త్వరలోనే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా రాబోతున్నాయి. అంటే నా అంటే స్టేట్ వైజ్ మొత్తం ఇప్పుడు పోస్టులుగా పదహారు వేల పైచీలకు అని తెలిపబడ్డ తెలిపారు కాబట్టి నెక్స్ట్ ఏంటంటే జిల్లాల వైజ్ కూడా మనకు పోస్టులు అనేది రావచ్చు. అంటే ఇప్పుడు శ్రీకాకుళం టు చిత్తూరు వరకు నాకు తెలిసినంత వరకు పాత జిల్లాల ప్రకారంగానే మనకి డీఎస్సీ అనేది ఉంటుంది, మ్యాక్సిమం అలాగే ఉండొచ్చు కాబట్టి. So Kurupati Sravani hi sir, hi అండి, thank you thank you లైవ్లోకి వచ్చినందుకు.
Good evening. And so పాత జిల్లాల ప్రకారమే మనకేంటంటే డిఎస్సి అనేది ఉంటుంది కాబట్టి మ్యాగ్ సారీ ఉండొచ్చు, ఉంటుంది. ఎందుకంటే ఇంకా కొత్త జిల్లాలు అనేది మనం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అమల్లోకి రాలేదు కాబట్టి ఈ పదమూడు జిల్లాల ప్రకారంగానే ఏవైతే శ్రీకాకుళం నుండి చిత్తూరు వరకు పదమూడు జిల్లాలు ఉన్నాయో ఆ జిల్లాల ప్రకారంగానే మన డిఎస్సి ఉండొచ్చు. కాబట్టి అభ్యర్థులు వాటి కోసం ఆలోచించకుండా అతి త్వరలో దీనికి సంబంధించిన ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది. జిల్లాలకు సంబంధించిన పోస్టులు అనేవి వెలువడతాయి. తర్వాత ఏంటంటే పూర్తి స్థాయిలో సిలబస్ అంతా అంటే మనకి వస్తుంది కాబట్టి గ్యాప్ లేకుండా, గ్యాప్ తీసుకోకుండా మనం చదవడానికి ప్రయత్నించండి. నెక్స్ట్ ఏంటంటే మనకి టెట్ లేదా టెట్ కమ్ డిఎస్సి ఈ రెండిట్లో ఏదో ఒకటి, అంటే టెట్ పెడతారా పెట్టరన్న దానిపైన కూడా ఇప్పుడు క్లారిటీ లేదు. కానీ ఒకవేళ ఇన్ కేస్ ఎగ్జామ్ డిఎస్సికి ఎక్కువ రోజులు టైం ఇచ్చారనుకోండి కంపల్సరీ టెట్ పెట్టవచ్చు. లేదా తొందరగా పెట్టారనుకోండి, అంటే ఇప్పుడు యాక్చువల్గా డిఎస్సి డిసెంబర్లో నియామకాలు అంటున్నారు. డిఎస్సి డిసెంబర్లో పది లోప డిస్ నియామకాలు పూర్తి చేయాలంటే అంత లాంగ్ ప్రాసెస్, అంటే ఈ లోపల ఎగ్జామ్ జరిగిపోవాలి, అంటే ఎగ్జామ్ జరిగిపోవాలి, ఎగ్జామ్ జరిగిన వెంటనే రిజల్ట్ రావాలి, రిజల్ట్ వచ్చిన వెంటనే మనకి మెరిట్ లిస్ట్ పెట్టాలి, మెరిట్ లిస్ట్ తర్వాత ఏకంగా మనకి పోస్టింగ్ కూడా ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. సో అంత తొందరగా జరపాలంటే ఒకవేళ టెట్ కమ్ డిఎస్సి పెట్టేసినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. కాబట్టి ఇంతకుముందు నేను చెప్పినట్లు మీరు అంటే ఏం పెట్టినా కూడా మీరు సిద్ధపడినట్టు ఉండాలన్నమాట. కాబట్టి టెక్స్ట్ బుక్ కంటెంట్ ఇప్పుడే అసలు ప్రతిరోజు చదువుతున్నట్టు ఖచ్చితంగా, అంటే ఖచ్చితంగా చదువుతున్నట్టు ఉండండి అనమాట. ఎందుకంటే ఎక్కడ కూడా డిలే చేయొద్దు. తర్వాత ఏంటంటే ఇంకా టైం ఇస్తారు, ఇంకా ఎక్కువ ఇస్తారని కూడా మీరు ఉండొద్దు అనమాట. ఎందుకంటే వేగంగా జరిగిపోవచ్చు కాబట్టి డిఎస్సి అభ్యర్థులు మాత్రం అలర్ట్గా ఉండాలి. ఎందుకంటే ఈరోజు క్యాబినెట్ అవ్వని తెలిపింది కాబట్టి జూలై పది తర్వాత అన్నారు కాబట్టి ఖచ్చితంగా నోటిఫికేషన్ అనేది July July ending or August లోపల, అంటే ఈ లోపల వచ్చేస్తుంది. కాబట్టి మీరు డిలే చేయకుండా, గ్యాప్ తీసుకోకుండా చదవండి. ఇది ఒక రకంగా మంచి న్యూసే. నెక్స్ట్ ఏంటంటే ఏ విధంగా చదివితే బాగుంటుందని ఆల్రెడీ మీరు మీకు ఆల్రెడీ తెలిసి ఉంటుంది, దాని గురించి చెప్పాల్సిన పని లేదు. కాకపోతే ఏ విధంగా అయితే అంటే నెక్స్ట్ వీడియోలో మీరు ఏ విధంగా అయితే అంటే ఏ విధంగా చదివితే బాగుంటుంది, ఎలా అయితే మీరు అంటే ముందుకు వెళ్ళగలుగుతారు, అంటే ఈ కోచింగ్కి వెళ్తే మంచిదా, కోచింగ్కి వెళ్ళకపోతే మంచిదా అనేదాన్ని నేను బుధవారం లైవ్లోకి వచ్చి ఈ డిఎస్ అభ్యర్థులతో మాట్లాడడం అనేది జరుగుతుందన్నమాట. అంటే ఫుల్ ప్లెడ్జ్డ్గా ఆ రోజు బుధవారం వస్తాను లైవ్లోకి. లైవ్లోకి వచ్చి ఏ విధంగా మనం డిఎస్సికి ప్రిపేర్ అయితే బాగుంటుంది అనే విషయంపై నేను మాట్లాడుతాను కంపల్సరీ. సో ఆ రోజు ఎవరైనా ఉంటే, ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లోకి రండి, పూర్తిగా డీటెయిల్గా మాట్లాడతాను నేను. సో ఇది డీఎస్సీ దీని గురించి. డీఎస్సీ ఎలాగే అప్డేట్స్ ఏమైనా ఉంటే నేను తరచుగా వెంట వెంటనే అప్లోడ్ చేస్తాను. ఎందుకంటే ఈరోజు ఎందుకు లైవ్లోకి వచ్చి అప్డేట్ ఇస్తున్నానంటే, ఇన్ కేసు మనం ఇప్పుడు వీడియో పెట్టి మనం అప్లోడ్ చేసేసరికి చాలా టైం పడుతుంది అనమాట వీడియో చేసి. సో ఆ లైవ్లోకి వచ్చేస్తే మన అప్డేట్ అనేది కొంచెం వేగంగా ఉంటుందని చెప్పి నేను లైవ్లోకి రావడం జరిగింది. సో అంటే ఈరోజు అప్డేట్ ఏంటంటే క్యాబినెట్ డిఎస్సికి ఆమోదం తెలిపింది కాబట్టి అతి తొందరలోనే మనకి డీఎస్సీ ప్రాసెస్ అనేది స్టార్ట్ అవబోతుంది. అతి తొందరలోనే స్టేట్ వైడ్ పోస్టులు అంటే స్టేట్ వైజ్ పోస్టులు ఆల్రెడీ ప్రకటించారు కాబట్టి జిల్లాల వైజ్ పోస్టులు అతి తొందరలోనే ప్రకటించబడతాయి. నెక్స్ట్ ఏంటంటే ఫుల్ ఫ్లెజ్డ్గా సిలబస్ ఏంటి, టెట్ పెడతారా, టెట్ కమ్ డీఎస్సీ పెడతారా అనే దానిపైన కూడా మీకు క్లారిటీ వస్తుంది. కాబట్టి ఏది ఏమైనా ఏ క్లారిటీ వచ్చినా రాకపోయినా టెక్స్ట్ బుక్ కంటెంట్ అనేది common, Telugu grammar, English grammar అనేది కామన్ కాబట్టి చదవండి. జనరల్ నాలెడ్జ్ అంటే జీకే రోజు పేపర్ చదవండి. కరెంట్ అఫైర్స్ గురించి జీకే కోసం ఎక్కువ టైము ప్రజెంట్ కేటాయించొద్దు. ఆ ఆ బుక్కులు పట్టుకొని ఇప్పుడు కూర్చోకండి. టెక్స్ట్ బుక్కులు పక్కన పెట్టేసి తెలుగు గ్రామరు, ఇంగ్లీష్ గ్రామరు ఇలాంటివి పక్కన పెట్టేసి కరెంట్ అఫైర్స్ మేము చదువుతాము, తర్వాత జీకే చదువుతామని ఆ దానిపైనే దృష్టి పెట్టుకొని అలాగ కూర్చోకండి ఆ బుక్కుల ముందు. ఎందుకంటే సిలబస్ ప్రకటించినాక వాటికున్న ప్రాధాన్యత, వాటికున్న దీన్ని బట్టి మీకు మార్కులు అనేవి ఒకవేళ టెట్ కమ్ డీఎస్సీ పెట్టాడు అనుకోండి, అన్ని సిలబస్లు కవర్ చేయాలి కాబట్టి, I mean అన్ని సబ్జెక్ట్స్ కవర్ చేయాలి కాబట్టి అప్పుడు రెండు వేల పద్నాలుగు డిఎస్సికి జరిగినట్టు current affairs cum and general knowledge అనేది మీకు పది మార్కులకు కూడా పడిపోవచ్చు. కాబట్టి అప్పుడు ఏంటంటే అంత చేట భారతం చదివేసి అదంతా వేస్ట్ అయిపోతుంది. కాబట్టి ప్రజెంట్ అవి పక్కన పెట్టండి. జీకే కానీ కరెంట్ అఫైర్స్ కానీ ప్రజెంట్ చదవద్దు. చదివితే ఒక గంట ఇలా కేటాయించండి తప్ప అలాంటి చదవద్దు. ప్రజెంట్ టెక్స్ట్ బుక్స్ కంటెంట్, తర్వాత మీకు సంబంధించిన మెథడాలజీ చదివినా పర్వాలేదు, methodologies, psychology, next Telugu English grammars ఇవి ఇంపార్టెంట్ కాబట్టి ఇవి ఎలాగ కామన్గా ఉంటాయి కాబట్టి ఇవి చదవండి, సరిపోతుంది. నెక్స్ట్ ఏవైనా అప్డేట్స్ ఉంటే నేను తరచు ఇలా ఇస్తాను. బుధవారం కంపల్సరీ మీ యొక్క ఇంట్రెస్ట్ ఉంటే బుధవారం ఏ విధంగా చదివితే బాగుంటుంది, చాలామంది ఆన్లైన్ కోచింగ్ బెటరా, ఆఫ్లైన్ కోచింగ్ బెటరా, డైరెక్ట్ కోచింగ్ సెంటర్కి వెళ్తే బెటరా, ఏ విధంగా అయితే బెటర్ అనేది మీకు బుధవారం లైవ్లో లైవ్లోకి వచ్చి నేను ఖచ్చితంగా చెప్తాను. ఆ రోజు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లైవ్లోకి రండి, ఆ రోజు మాట్లాడుకుందాం. ఓకే, లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇలా ఇదే విధంగా మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మన ఛానల్లో వచ్చే కంటెంట్ స్టూడెంట్స్ కమ్ కాంపిటేటివ్ ప్రిపేర్ అయ్యే వాళ్ళకి కానీ ఎంప్లాయీస్కి కానీ అందరికీ ఉపయోగపడే కంటెంట్ ఉంది కాబట్టి మన ఛానల్ ఫాలో చేస్తూ ఉండండి. అదేవిధంగా మన ఛానల్ని, Hynica Education ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని ఎంకరేజ్మెంట్ ఎంకరేజ్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అందరి డిఎస్సి అభ్యర్థులకి ఏంటంటే డిఎస్సి అప్డేట్స్ నేను రోజు ఇస్తూ అంటే నేను వచ్చే అప్డేట్స్ ఇస్తుంటాను. అందరూ బాగా చదవాలి, బాగా చదవండి. అందరికీ ఆల్ the best. బాగా చదవండి. ఖచ్చితంగా కొంచెం కష్టపడితే పోస్ట్ కొ పోస్ట్ కొట్టే అవకాశం అనేది ఎక్కువ ఉంది. ఎందుకంటే ఈసారి పోస్టులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ప్రతి జిల్లాకి మ్యాక్సిమం పోస్టులు ఉంటాయి. అంటే ఇదివరకులా కాకుండా మ్యాక్సిమం పోస్టులు ఉండొచ్చు కాబట్టి కొంచెం కాంపిటీషన్ అనేది తక్కువ ఉండొచ్చు. ఎందుకంటే అప్పుడు ఒక్కొక్క జిల్లాకు ఒక్కొక్కలా ఉండ ఉన్న అంటే ఇప్పుడు కొన్ని పోస్టులు ఉన్నప్పుడు ఏంటంటే ఒక్కొక్క జిల్లాలో ఎక్కువ ఉండేవి, ఒక్కొక్క జిల్లాలో తక్కువ ఉండేవి. తర్వాత ఎక్కడైతే ఎక్కువ పోస్టులు ఉన్నాయో ఆ జిల్లాలో కాంపిటీషన్ ఎక్కువ ఉండేవాళ్ళు అనమాట. ఈసారి ఆ యొక్క ప్రాబ్లం అనేది తగ్గొచ్చు, అంటే కొంచెం కొంతమేర తగ్గొచ్చు కాబట్టి సో బాగా కష్టపడండి. కష్టపడితే ఖచ్చితంగా వస్తుంది. ఈ సిక్స్ సెవెన్ మంత్స్ మీకు కాదనుకుంటే ఖచ్చితంగా మీరు పోస్ట్ కొట్టగలరు. సో నెక్స్ట్ వచ్చే అప్డేట్స్ మళ్ళీ ఇస్తుంటాను. కుమారి నర్ Narni Kumari, good evening sir. Good evening అండి. లైవ్లోకి వచ్చినందుకు thank you. అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంకా ఏమైనా అప్డేట్స్ ఉంటే ఇన్ కేస్ ఒకవేళ వీడియో పెట్టడం లేట్ అయినట్టుంటే నేను లైవ్లోకి వచ్చి ఇలా అప్డేట్ ఇస్తుంటాను కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో చేస్తూ ఉండండి. అందరికీ మరోసారి ధన్యవాదాలు. ఆల్ the best కూడా. బుధవారం మర్చిపోవద్దు. బుధవారం లైవ్లోకి వచ్చి ఏ విధంగా అయితే బాగుంటుంది అనేది ఖచ్చితంగా లైవ్లోకి వచ్చి చెప్తాను. Thank you అందరికీ.